మనం ఇంతవరకు వెంకటేశ్వర సార్ గారి హార్మోనియం గురించి విన్నాము. తర్వాత వారి సతీమణి జి వెంకటరమణమ్మ గారు, ఆమె ఎన్నో ప్రదర్శించినారు. రాయలసీమలో, బెంగళూరులో, కర్ణాటక ఆ, ఆ ప్రాంతం అంతా తిరిగి వాళ్ళు మంచిగా ఇంతవరకు మంచి పేరు ప్రతి పేరు ప్రఖ్యాతులు సంపాదించినారు. వారి సతీమణి గారి గురించి కొంచెం వెంకటేశ్వర సార్తో ఆ, మాట్లాడదాం సార్.
ఆమెకు విజయం నాకేం సంగీతపరంగా రాదు, వచ్చిన కాడికి నేనే నేర్పించుకున్నా.
అవునులేండి.
హరికథలు, బ్రహ్మంగారి చరిత్ర, భారతంలో విడి కథలు నేర్పించుకొని ముప్పై ఏళ్ళ దగ్గర మన అనంతపురం జిల్లా, కర్ణాటక బెంగళూరు లాస్ట్ బార్డర్లో ముప్పై సంవత్సరాలు అక్కడే ఉండొచ్చింది.
అవునులేండి సార్. ఆ, అవునులేండి. ముప్పై సంవత్సరాలు, మూడు మూడు దశాబ్దాలు.
మా కాలాపనంతా అక్కడే అయిపోయింది. మూడు దశాబ్దాలు మా కాలాపనంతా అక్కడే అయిపోయింది సార్.
అవునులేండి.
అనంతపురం జిల్లా, కడప జిల్లా, చిత్తూరు జిల్లా, బెంగళూరు, చింతామణి, బాగేపల్లి, చేలూరు మొత్తం తిరిగినాం సార్.
కష్టపడినారు బాగానే.
కష్టపడినాం సార్, బాగా కష్టపడి దాదాపు ఆరు వేల ప్రోగ్రాం చేసింది సార్.
ఆరు వేలు బా, చాలా గొప్పదే సార్, గొప్ప విషయమే.
ఆరు వేలు నెలకు ట్వంటీ సార్, నెలకు ట్వంటీ ప్రోగ్రామ్స్ వస్తున్నాయి. ఆ దేవుడు అనుగ్రహంతో నేను పెద్ద విద్వాంసులం కాకపోయినా దేవుని అనుగ్రహంతో ఏదో అట్లా జరిగినాయి సార్.
అవునులేండి సార్.
సార్ అవు సార్, ఆశీర్వాదం సార్.
సరస్వతీదేవి కళామ తల్లిని నమ్ముకున్నారు మీరు, ఆమె ఆశీర్వాదం ఇదంతా.
చేసుకొని ఇంకా రాంగ రాంగ ముప్పై ఏళ్ళు చేసుకొని ఆ సంగీతం అనే పిల్లలు చదివించుకొని మా భార్యకు కొంచెం వయసు అయిపోయా, కొంచెం మామూలు ఈ కాలంలో షుగరు బీపీలు వస్తున్నాయి కదా సార్, హెల్త్ సహకరించదు కదా.
అవును సార్, మామూలేది, కామన్.
కానీ మేము దానికి కూడా ఈ ఈ భక్తికి సంగీతానికి ప్రాధాన్యత కూడా తగ్గిపోయా సార్.
అవును సార్,
టెన్ ఇయర్స్ నుంచి ఏం లేదు.
కరెక్టే.
అప్పుడు బాగుండేది.
అవును,
అప్పుడు మేమైనా కథ చెప్తే పక్కన మూడు నాలుగు కిలోమీటర్లు బండి కట్టుకొని వచ్చేసి చూసేవాళ్ళు సార్.
వచ్చి చూసేవాళ్ళు పల్లెల నుండి. అవునులేండి.
ఇప్పుడు ఇంటి ముందర కథ చెప్తుంటే కూడా నేను వాకిలు వేసుకొని టీవీలు చూస్తారు, టీవీలు అయిపోయినాయి.
టీవీలు ప్రతి ఇంటికి టీవీ అయింది సార్. అవునవును,
సంగీతాన్ని ప్రాధాన్యత కూడా తగ్గిపోయింది. కాబట్టి ఇంకా మా ఆ ప్రాధాన్యత తగ్గిపోయింది, మా వయసు తగ్గిపోయింది, రెండు సరిపోయినాయి.
తగ్గిపోయింది. అవునవును,
అందుకు ఇంకా అక్కడి నుంచి వచ్చేసినాము.
అవునండి,
ఇక్కడ మన కర్నూలులోనే ఇక్కడ ఇల్లు ఏదో తీసుకొని ఇక్కడే ఉన్నాం సార్. ఏదో మా పిల్లలు దీర్వాలు లేకుండా సాగుతున్నాయి, ఇక్కడే కూర్చున్నాం ఇద్దరము.
అవునులేండి సార్.
ఆమె ఇంకా మంచి ఏదో మాకు వచ్చిన కాడికి ఏదో పర్వాలేదు పేరు తెచ్చుకునేది మూడు జిల్లాల్లో అంతవరకు సార్ మాది.
మీ కుమారుడు కుమార్తెలు ఎంతమంది సార్ మీకు?
ఇదే సార్, ఒక కొడుకు కూతురే సార్.
ఆ, కొడుకు ఏం వాళ్ళ విద్యాభ్యాసం ఏం చదివారు సార్ వాళ్ళు?
కొడుకు కొడుకు డాక్టర్ సార్, ఎండి, వాళ్ళు MD sir, doctor.
Doctor,
ఇది వైద్యుడు సార్,
వైద్యుడు. ఆ,
ఎమర్జెన్సీ మెడిసిన్ ఐసీలో డాక్టరు.
ఆ, ఆ, ఆ.
ఇంకా కోడలు కూడా పీజీ అయిపోయింది సార్, ఆమె కూడా డాక్టరే సార్.
డాక్టర్ ఆమె కూడా. చాలా సంతోషం సార్.
కొడుకు కూతురు పెద్దది, ఆమె బ్యాంక్ మేనేజరు.
ఆ, మేనేజర్. ఎంత అదృష్టవంతులు సార్ మీరు.
మన తెలంగాణలో రేవంత్ రెడ్డి ఊరు కొడంగల్ చేస్తుంది నా బిడ్డ.
కొడంగల్, కొడంగల్. ఆ, మేడం గారు మీరు.
ఈడ మేమిద్దరమే సార్. అవును సార్. మా కొడుకు విశాఖపట్నంలో పోయినాడు.
ఉమ్.
ఇక్కడ కర్నూలు చేస్తుండే కిమ్స్లో, విశాఖపట్నం ఫోన్ చేస్తుంటే అక్కడే పోయినాడు సార్.
అవునులేండి, అవునులేండి సార్. ఆ, అంతేలేండి.
మేమిద్దరం జీవనోపాధి.
ఉమ్.
ఇంకా మీరు ఏదో అదే మా భార్యతో మీరు వినాలంటే, కానీ ఎందుకంటే వీక్ అయింది సార్, చాలా వీక్ అయింది.
అవును సార్. అవును, వయ- వయస్సు కూడా సహకరిస్తుంది సార్.
మీరు చూసినా సార్ ఆ టోన్ చూడండి, అప్పటికిప్పుడు చాలా తేడా వస్తుంది.
ఆ, వయస్సు సహకరిస్తుంది సంతో పర్వ పర్వాలేదు సార్, పర్వాలేదు sir.
మీరు ఏమనుకోదు, మా వచ్చిన కాడికి ఆమె కూడా ఒక పాట మధ్య పాడి వినిపిస్తాను సార్. Okay sir, okay.
సంతోషం సార్.
మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా. మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా. వలపులు రేపే విరులారాయి శిలపై రాలిన ఫలమేమి. మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా. ఆకాశానికి అంతుంది నా ఆవేదనకు అంతేది. ఆకాశానికి అంతుంది నా ఆవేదనకు అంతేది. మేఘములోన మెరుపుంది నా జీవితమందున వెలుగేది. మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా. తీగలు తెగిన వీణయపై ఒక తీయని రాగం పలికేనా. తీగలు తెగిన వీణయపై ఒక తీయని రాగం పలికేనా. ఇసుక ఎడారిని ఎప్పుడైనా ఒక చిన్న గులాబీ విరిసేనా. మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా.
మదిలో శాంతి లేనప్పుడు ఈ మనిషిని దేవుడు చేశాడు. మదిలో శాంతి లేనప్పుడు ఈ మనిషిని దేవుడు చేశాడు. సుఖము శాంతి ఆనందం నా నుదుటను వ్రాయుట మరచాడు. మంటలు రేపే నెల రాజా ఈ తుంటరితనము నీకేలా. వలపులు రేపే విరులారాయి శిలపై రాలిన ఫలమేమి. మంటలు రేపే నెల రాజా ఈ తుంటరితనము నీకేలా.
వెంకటరమణ గారు చాలా అద్భుతంగా వినిపించారమ్మా. అమ్మ వెంకటరమణమ్మ గారు, మీరు అలనాటి వీరబ్రహ్మం గారి చరిత్రలో చేసినటువంటి పాటలు, పద్యాలు, యాక్షను చాలా బాగా చేసినామని చెప్పి తెలిసింది.
సార్
మీరు ఒక తూరి ఒక చరణం అనండి అమ్మా మా ప్రేక్షకుల కొరకు.
దశ విధానాదుల ఓంకారమయే తొట్టి ప్రారంభమాయనే ఉయ్యాలో. పరబ్రహ్మమనే జ్యోతి తొట్టి లోపల తాను ఊగుచు ఉన్నాడే ఉయ్యాలో. ఆహా ఊగుచు ఉన్నాడే ఉయ్యాలో. పంచారంగులు కలిపి సప్తాజ్యోతుల తొట్టి నిర్మాణం బాయనే ఉయ్యాలో.
విశ్వ సృష్టిలోన ఉత్కృష్టమైనది తారానంబై ఊగే ఉయ్యాలో, ఆహా తారానంబై ఊగే ఉయ్యాలో. మాయా వృద్ధిలోన విశ్వంబని ఎడి సృష్టి శక్తి విత్తేసిరే ఉయ్యాలో. అలవి గానటువంటి కారడవిలో దారి తప్పితి దేవదయ చూడవే, నన్ను ధరి చేర్చవే. అలవి గానటువంటి కారడవిలో దారి తప్పితి దేవదయ చూడవే, నన్ను ధరి చేర్చవే. ఎంత వెతికిన పూలు కనిపించక తిరిగి తిరిగి దేహమలిసే దేవా గురుదేవా. ఎంత వెతికిన పూలు కనిపించక తిరిగి తిరిగి దేహమలిసే దేవా. దిక్కేమి తెలియక దుఃఖించి నే శోకించితి, దిక్కేమి తెలియక దుఃఖించితి నే శోకించితి. అలవి గానటువంటి కారడవిలో దారి తప్పితి దేవదయ చూడవే, నన్ను ధరి చేర్చవే, నన్ను ధరి చేర్చవే.